జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖలో మాడుగులపల్లి ఏపీఓగా పనిచేస్తున్న పెరుమాళ్ల అనోక్ గుండెపోటుతో హఠాత్మరణం చెందారు. విషయం తెలిసిన వెంటనే జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి నాగిరెడ్డి అనోక్ పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాల వేసి నివాళులర్పించారు. నల్గొండ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖలో ఇరవై ఏళ్లుగా ఏపీఎంగా పనిచేస్తున్న పెరుమాళ్ల అనోక్ గుండెపోటుతో హఠాత్మరణం చెందారు. ఆయనకు భార్య, కుమారుడు, కూతురున్నారు. విషయం తెలిసిన వెంటనే జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి నాగిరెడ్డి డిపిఎం రామలింగంతో కలిసి అనోక్ పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాల వేసి నివాళులర్పించారు. మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి తక్షణ సహాయం కింద ఇరవై వేల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ప్రభుత్వం నుండి వచ్చే పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బులను త్వరగా ఇప్పించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. అదేవిధంగా మృతుని కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేలా ఉన్నతాధికారులకు నివేదిస్తానని తెలిపారు. వీరి వెంట తిప్పర్తి, మాడుగులపల్లి, వేములపల్లి మండలాలకు చెందిన ఏపీఎంలు, సీసీఎస్లు, వీఓఏలు ఉన్నారు.